శుభమస్తు. శ్రీమాత్రే నమః. మహాసరస్వత్యై నమః. ప్రియమైన ప్రేక్షకులకు సరస్వతీ పూజ శుభాకాంక్షలు. అక్షరాభ్యాసాలకు ఈరోజు అనువైనటువంటి రోజు. మూలా నక్షత్రం రోజంతా కూడా వ్యాపించి ఉన్న నేపథ్యంలో సప్తమి తిథి మూలా నక్షత్రం ఉన్న రోజున జగజ్జనని ఆ అమ్మవారిని సరస్వతి రూపంలో మనం దర్శనం చేసుకోవాలి. సరహ అంటే ప్రవహించేది అని అర్థం, జ్ఞానరూపం అని అర్థం. శారదా శారదాంభుజ వదన వదనాంబుజే. ఈ ప్రపంచంలో మనకు కనిపించేటటువంటి సమస్త నక్షత్రాలు, వియన్మండలమంతా ఆవరించి ఉన్నటువంటి ఖగోళ విజ్ఞానమంతా కూడా సాజిటేరియస్ మూల నక్షత్ర పరిధిలో ఉంది అంటూ ఆధునిక విజ్ఞాన శాస్త్రం సైన్స్ కూడా నిరూపించిన నేపథ్యంలో అమ్మ అనుగ్రహం పొందే విధంగా మనం మూలా నక్షత్రంలో ప్రవహించే జ్ఞానరూపిణిగా అమ్మను సరస్వతి రూపంలో దర్శనం చేసుకుందాం. మూలా నక్షత్రం కేతు నక్షత్రం. ఈ నక్షత్రం వేదాంతానికి, జ్ఞానానికి, మోక్షానికి, వినయానికి, విడిచిపెట్టే స్వభావానికి ప్రతీక. అలాగే వైఢూర్యం, గోమేధికం అనే రెండింటిలో గోమేధికం రాహు సంబంధితం కాగా వైఢూర్యం క్యాట్స్ I Ketu సంబంధితం. ఈ రత్నంతో కూడుకున్న ఆభరణాలను మనం ధరించవచ్చు, అమ్మకు కూడా ధరింపజేయవచ్చు. కేతువుకు సంబంధించిన ఆ వస్త్రం అన్ని రంగులతో కూడుకున్న చిత్ర వస్త్రం కనుక ఈ రంగురంగులతో కూడుకున్న వస్త్రములతో అమ్మవారిని అలంకరించవచ్చు. అలాగే అందరికీ కూడా అందించవచ్చు. బతుకమ్మ రూపాలలో ఈ రోజున అమ్మను వెన్న ముద్దల బతుకమ్మ అన్న పేరిట ప్రదోష సమయంలో పువ్వులతో అలంకరించి కూర్చి ఏర్చి పేర్చి ఆటపాటలతో ఆనందిస్తారు అతివలంతా కూడా. అలాగే విజయవాడ కనకదుర్గ అమ్మవారు సప్తశతి రూపంలో దర్శనమివ్వగా తిరుమాడ వీధులలో శ్రీవారు సాయంత్రం వేళ మలయప్ప స్వామివారు హనుమంత వాహనంపై విజయం చేస్తారు. అలాగే సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథంపై విజయం చేయగా రాత్రి గజవాహనంపై మనకు ఆనందాన్ని కలిగిస్తారు. శ్రీశైల క్షేత్రంలో మహాగౌరి రూపంలో అమ్మవారు సాయంత్రం వేళ నంది వాహనంపై విజయం చేస్తూ మనల్ని ఆశీర్వదించగా శృంగేరి క్షేత్రంలో ఆ తల్లి వీణాపాణినిగా సరస్వతి రూపంలో దర్శనమిస్తూ మనలను ఆనందింపజేస్తారు. ఈ రోజున అమ్మ అనుగ్రహం కోరి మనం సమర్పించవలసిన నైవేద్యం బెల్లం పదార్థాలు, అలాగే నువ్వులతో చేసిన పదార్థాలు, అనేక వంటకాలు నైవేద్యాలుగా సమర్పించవచ్చు అంటూ వివిధములు వివిధములు మనకు పలువురు చెబుతూ ఉండగా మనమే అయోమయంలో పడిపోతూ ఉంటాం. వేటిని సమర్పిస్తే క్షేమం కలుగుతుంది అని చెప్పి.
అమ్మ చూచేది మన మనస్సునే కానీ మనం చేసేటటువంటి క్రియాత్మకమైన పనులు కాదు అంటూ సమాధాన పడుతూ ఉంటాం. ఈ జ్ఞానం, ఈ సమాధానం ఈ రోజుతో ప్రారంభమవుతుంది. ఇచ్ఛా క్రియా జ్ఞానములు అనే త్రివిధములుగా ఉండేటటువంటి క్రమంలో ఈ రోజున ఏడవ రోజు కనుక అమ్మ స్వరూపాన్ని మనం జ్ఞాన రూపంలో అర్చన చేసేటటువంటి పద్ధతులలో ఇక క్రియాత్మకంగా ఆలోచన తగ్గించి అమ్మ ఆశీర్వచనం జ్ఞాన రూపంలో పొందే విధంగా ప్రయత్నం చేద్దాం. నువ్వులతో చేసిన పదార్థం, బెల్లంతో చేసిన పదార్థం ఈ రోజున అమ్మకి అర్పించినట్లయితే సకల నైపుణ్యాలు మనకు అలవడతాయి. స్కిల్స్ అంటాం మనం ఆంగ్లంలో. నైపుణ్యములు. మాట్లాడడం ఒక నైపుణ్యం, వినడం ఒక నైపుణ్యం, వాహనాన్ని నడపడం ఒక నైపుణ్యం, ఒక యంత్రంతో పని చేయించడం ఒక నైపుణ్యం. మనం చేసే ప్రతి పని కూడా నైపుణ్యాలతో ముడిపడి ఉంటుంది. పని పనిలాగా కాకుండా సమర్థతతో చేస్తే నైపుణ్యాలను పెంచుకోగలుగుతాం. అభివ్యక్తి నైపుణ్యాలలో ఉన్న చోటు నుంచి ఉన్నత స్థానానికి మనల్ని చేర్చేటటువంటివి ఈ నైపుణ్యాల వలన మనకు కలిగేటటువంటి అనుభూతులే, అనుభవాలే. ఇవి ఎలాంటివి? అమ్మ అందించేటటువంటి ఆశీర్వచనాల వంటివి, ప్రకంపనల వంటివి. రోజూ ఒకే మాదిరిగా కాకుండా ఆ చేసే పనిలో నైపుణ్యాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇంకా జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. జ్ఞానానికి ఈరోజు ప్రారంభం అని చెప్పుకోవాలి. అమ్మను ఈ రోజున సర్వసంక్షోభణ చక్రస్వామినిగా, మహాగౌరిగా, నవావరణలు, సప్తశతి ఈ రూపాలలో దర్శనం చేసుకోగా అమ్మ అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. పాటించే విధి ఒక్కటే, అది ప్రధానమైన విధి. అమ్మను నవరాత్రులలో జమ్మి అన్న రూపంతో పూజిస్తూ ఉంటాం. జమ్మి చెట్టును సేకరించి అమ్మ సన్నిధానంలో ఉంచవలసిన రోజు ఈ రోజే. అలాగే ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలు అమ్మ సన్నిధానంలో తమ పుస్తకాలు, కళాలు, పెన్సిళ్ళు వీటిని అమ్మకు అందించినట్లుగా భావన చేసి, అమ్మలగన్న ఎమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చదువుల తల్లివి నీవే తల్లి, శారదా శారదాంభోజ అమ్మా, నీ వల్ల మాకు చదువులు, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అన్న రూపంలో అమ్మను స్తోత్రం చేస్తే అమ్మ అనుగ్రహంతో సమస్త విద్యలు కరతలామలకమవుతాయి. పాలు కూడా అమ్మకే ప్రీతికరంగా ఈ రోజున నివేదనగా సమర్పించవచ్చు. తెలుసుకున్నాం, పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.